విశాఖలో అంగరంగ వైభవంగా నిర్వహించబోయే నేవీ డే ఆపరేషనల్ డెమోకి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. అలాగే బాంబ్ స్క్వాడ్ కూడా ఇక్కడికి వచ్చి తనిఖీలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయి ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా అయినట్టుగా కనబడుతుంది. సాయంత్రం 4:15 విశాఖ ఎయిర్పోర్ట్ చేరుకుని ఉన్నారు. అక్కడ నుండి నేరుగా రోడ్డు మార్గంలో ఇక్కడ విశాఖ rk beach వద్ద ఏర్పాటు చేసిన శిబిరం వద్దకైనా చేరుకుని ఉన్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లోనూ 4:30 4:40 మధ్యన ఇక్కడ రానున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత 5 గంటల సమయం నుండి 6 గంటలు దాదాపుగా గంట గంటన్నర సమయం వరకు కూడా ఇక్కడ నిర్వహించబోయే నేవీ ఆపరేషనల్ డెమో ఈవెంట్స్ని అయితే ఆయన తిలకించనున్నారు. అయితే ప్రతి సంవత్సరం డిసెంబర్ 4న జరగబోయే ఈవెంట్స్ కొన్ని అనివార్య కారణాల వలన ఈసారి పూరిలో జరిగింది. ఇప్పుడు మళ్ళీ జనవరి 4వ తారీఖున విశాఖలో యథావిధిగా ఎప్పుడు ఏర్పాటు చేసే విధంగానే ఇక్కడ ఈ నేవీ ఆపరేషనల్ డెమో ఈవెంట్ కోసమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే హాజరు కాబోతున్నారు. ఆయనతో పాటుగా విశాఖ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు అలాగే మరికొన్ని మంది మంత్రులు కూడా ఇక్కడ హాజరయ్యే అవకాశం ఉంది. దాంతో పాటుగా పెద్ద ఎత్తున అయితే మాత్రం జనసంద్రహం మొత్తం ఇక్కడ విశాఖ rk beach మొత్తం నిండిపోనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలను కూడా పూర్తిగా నిర్బంధించిన పరిస్థితి కనబడుతుంది. ఇటు కేజీహెచ్ వద్ద, అలాగే పాండురంగాపురం, అలాగే పందిరిమెట్ట జంక్షన్, అలాగే సిరిపురం జంక్షన్ వద్ద 4 జంక్షన్ల వద్ద కూడా పూర్తి స్థాయిలో అక్కడ బ్యారికేడ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే వెహికల్స్ని ఏవి రాకుండా జనాలు దాదాపుగా 50,000 మంది నుండి 1,00,000 మంది వరకు కూడా వచ్చే అవకాశం ఉన్న నేతృత్వంలో దానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. అలాగే మౌలిక వసతులు, అదేవిధంగా టాయిలెట్స్ని కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి VVIPs కూడా రానున్నారు.
Ready for an unforgettable display of agility and precision as these incredible
से है। INS 551 Visakhapatnam के INS देगा पर स्थित एक विशेष स्क्वाड्रन है जो नौसेना की प्रमुख फाइटर प्रशिक्षण इकाई है। ये प्रतिभाशाली पायलट्स को युद्ध के लिए तैयार एविएटर्स में बदल देता है।
ఫ్రేమ్ లాస్ట్లోకి ఎప్పుడు
దయచేసి అందరూ మీ దృష్టిని ఆకాశం వైపు మళ్లించండి. మీ ముందు నుంచి గంభీరమైన హాక్ సమీపిస్తాయి.
And Commander Mahesh. The helicopter will carry out a highly coordinated maneuver as it will insert a team of Marine Commandos behind enemy lines.
కుడివైపు నుండి వేదికను సమీపిస్తున్న సీకింగ్ 42 చార్లీ హెలికాప్టర్ని మనం చూడగలము. దీనికి నాయకత్వం వహిస్తున్నది కమాండర్ యువరాజ్ కుమార్. మరీన్ కమాండోల ద్వారా అత్యంత సమన్వయంతో కూడిన యుక్తిని ప్రదర్శిస్తారు.
చాలా దూరం పెట్టారు వీళ్ళు.
देवी और सज्जनों, अब हम मरीन कमांडोज द्वारा एक रोमांचक प्रदर्शन का साक्षी बनेंगे, जहां वे अपनी अद्भुत कौशल और समन्वित संचालन का प्रदर्शन करेंगे। वर्तमान में वे फ्लेयर फायर कर रहे हैं और दृश्यता में आसानी के लिए स्मोक मार्कर्स जलाए हुए हैं। वास्तविकता में ये ऑपरेशन गोपनीय रूप से और रात के अंधेरे में किया जाता है।
ఈ విన్యాసాన్ని మరీన్ కమాండోల బృందం ప్రదర్శిస్తోంది. మీరు చూసినట్లయితే వారు 8000 అడుగుల ఎత్తు నుండి దిగుతున్నారు. ALH హెలికాప్టర్కు కమాండర్ ప్రశాంత్ రాయ్ నాయకత్వం వహిస్తున్నారు. కమాండోలు నిర్దేశించిన ప్రదేశంలోనే ఎంత నైపుణ్యంతో దిగుతున్నారో మీరు చూస్తున్నారు. ధైర్యం మరియు నైపుణ్యం యొక్క ఈ అద్భుతమైన ప్రదర్శన కోసం.
అలాగే ఈస్టర్న్ నేవల్ కమాండ్కి సంబంధించిన చీఫ్ అడ్మిరల్స్ కానీ, దానికి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా రావడంతో వివిఐపికి సపరేట్గా, విఐపికి సపరేట్గా, అలాగే జనాలు చూసేవారికి కూడా సపరేట్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 2 రోజుల క్రితం జరిగిన జనవరి 2 రిహార్సల్స్లో 2 పారాషూట్లు మాత్రం ఒకసారిగా కొలాడ్ అవ్వడంతో కొంత భయభ్రాంతికి గురైన పరిస్థితి కూడా కనబడుతుంది. అయినప్పటికీ కూడా అటువంటి విన్యాసాలు చూడడం కూడా చాలా ఆనందదాయకంగా ఉన్నదంటూ కూడా ఎక్కడున్న విశాఖ వాసులు అయితే తెలియజేసే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ నుండి.